M NEWS కి స్వాగతం. NDA కూటమి ప్రభుత్వం అమల్లోనికి తీసుకొచ్చిన NTR భరోసా రెండో నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని నిడదవోలు నియోజకవర్గంలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. నిడదవోలు మండలం పురుషోత్తపల్లిలో కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి నియోజకవర్గంలోని పట్టణం, వివిధ గ్రామాల్లో పంపిణీ చేశారు. మంత్రి వెంట అధికారులు, స్థానిక నాయకులు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు మంత్రి పెన్షన్లు పంపిణీ చేశారు. మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీల మేరకు పెన్షన్ పంపిణీ జరుగుతుందన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 రోజుల్లోనే ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు అమలు చేస్తుందన్నారు. మంచంపై కదలలేని వారికి వారి కుటుంబ సభ్యులు భారం అనుకునే స్థాయి నుంచి వారు ఉండడం వల్ల తమకు లాభం అనే స్థాయిలో 5 నుంచి 15 వేల రూపాయలకు పెన్షన్ పెంచారని మంత్రి గుర్తు చేశారు. రానున్న కాలంలో అర్హులందరికీ పెన్షన్ ఇవ్వడంతో పాటు అనర్హులను పక్కన పెట్టే కార్యక్రమం కూడా చేపడతామన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి దుర్గేష్ స్పష్టం చేశారు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైనటువంటి హామీ ఇచ్చారో హామీ మేరకు ఇంటింటికి వెళ్ళి సచివాలయ ఉద్యోగస్తులతో కలిసి, అదేవిధంగా ఎండిఓ గారు, ఇతర అధికారులతో కలిసి, స్పెషల్ ఆఫీసర్ గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని నిడదవోలు నియోజకవర్గంలో చేపట్టాం. ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీని అధికారంలోకి వచ్చినటువంటి ఉత్తర క్షణమే ఈ కార్యక్రమాన్ని అమలు చేయటం అనేటువంటిది ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందపడుతున్నటువంటి అంశం. గతంలో ఎన్నడూ లేని విధంగా అరకొరగా ఉండేటువంటి పెన్షన్లు కాకుండా ఒక కుటుంబంలో ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తులు భారం అనేటువంటి ఆలోచన చేసినటువంటి కుటుంబాల్లో భారం కాదు, వీళ్ళు ఉండటం మాకు ఉపయోగం అనేటువంటి విధంగా ఈ పెన్షన్ ఈ స్థాయిలో పెంచినటువంటి ముఖ్యమంత్రి గారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, 5,000 ఇచ్చేటువంటి పెన్షన్ 15,000 చేయటువంటి సామాన్య విషయం కాదు. అది ఖజానా మీద ఎంత భారం పడుతుందో మనకు తెలియదు కాదు. అయినప్పటికీ కూడా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. గతంలో మీరే చూశారు, 2,000 రూపాయల పెన్షన్ని 3,000కు పెంచడానికి వాళ్ళకి 5 సంవత్సరాలు పట్టింది. ఇవాళ 3,000 రూపాయలు 4,000 రూపాయలకు పెంచడానికి 15 రోజుల సమయంలోనే అధికారంలోకి వచ్చినట్టు వెంటనే ఇది ఇవ్వడం అనేటువంటి చాలా ముదావహమైనటువంటి విషయం. అదే కాకుండా చాలా విమర్శలు చెప్పారు ఆ రోజు ఎన్నికల్లో వాళ్ళు, మీరు పెన్షన్ తీసుకోవడానికి ఎక్కడికో వెళ్ళాలి, మీ దగ్గరికి ఎవరో రారు, వచ్చి ఎవరు అనేటువంటి మాటలు చెప్పి నమ్మబలికారు. కానీ ప్రజలు వాటి ఏంటి నమ్మలేదు. నమ్మకుండా ఈ ప్రభుత్వానికి అత్యధిక మెజార్టీతో అధికారం ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకునే విధంగా ఇవాళ తెల్లవారేటప్పటికల్లా, ఇంకా నేను రావడం 10 నిమిషాలు లేట్ అయితే ఒక చాలా చోట్ల పెన్షన్లు అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగిపోతా ఉన్నాయి.
మేము వచ్చి పెద్దలందరం కలిసి 6 గంటలకే డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసాం. అంటే తెల్లారేటప్పటికి తలుపు కొట్టి మరీ వాళ్ళని పిలిచి మీకు ఇదిగో మీ పెన్షను, మన ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి పెన్షన్ ఇది అని చెప్పి వారి చేతుల్లో పెట్టడం అనేది శుభ పరిణామం. ఇదే విధంగా ప్రతి నెల కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే అర్హులు ఇంకా ఉన్నారో వాళ్ళని కలుపుకోవటం, అనర్హుల్ని పక్కన పెట్టడం, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో చేస్తాం. చేసి మొత్తంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారికి ఏ రకమైనటువంటి పెన్షన్ రావాలో ఆ పెన్షన్ ఇవ్వటానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది, కట్టుబడి ఉందనేటువంటి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.